హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరి మక్కా మసీద్ దగ్గర ఉంటుంది. మక్కా మసీద్ పక్క సందులోనే బ్లూ కలర్ బిల్డింగ్ అయితే మన షాప్. అట్లాగే మనకి DL Handlooms కూడా ఉంది. అది కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్ లో అయితే ఉంటుంది. విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ అయితే ఉంటుంది. ఆ సర్వీస్ రోడ్ లోకి వచ్చేసి డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. సో ఇందులో ఏంటంటే ప్రీవియస్ గా చేసిన వీడియోస్ లో చాలా మంది ఏంటంటే ఇవి మంగళగిరి సిల్క్ తో చేసామండి, కలంకారీ అవుట్ లైన్ శారీస్. అవి మళ్ళీ చేయమని అడిగారు, అప్పుడు అయిపోయింది. సో మళ్ళీ వాళ్ళ కోసం అంతా రీస్టాక్ చేయించాము, అది కూడా కొత్త ప్రింట్స్ తో. సో శారీ ఏంటంటే మనకి బోత్ సైడ్స్ ఇట్లా నిజాం బార్డర్ అయితే వస్తుంది గోల్డ్ జరీతో. శారీ ఆల్ ఓవర్ ఇట్లా ప్రింట్ అయితే ఉంటుంది, అది కూడా కలంకారీ అవుట్ లైన్ ప్రింట్. ఈ ప్రింట్స్ అన్ని కూడా మనకి లేటెస్ట్ ప్రింట్స్ అండి. పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లాగా క్రీమ్ బేస్ మీద ఇట్లా బ్లాక్ అవుట్ లైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా ఇట్లా అవుట్ లైన్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది కాస్ట్ మనకి 1750 అయితే పడుతుంది. సో ఇందులోనే మన దగ్గర కొంచెం డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. అట్లాగే ప్రింట్స్ కూడా అన్ని లేటెస్ట్ అండి. నేనైతే ఓపెన్ చేయట్లేదు, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది, 1750 అండి. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. ఏ షాప్ని విజిట్ అయినా పర్లేదు. సో సండే కూడా షాప్ ఉంటుంది కాబట్టి మీరు షాప్ని అయితే విజిట్ చేయండి. బెస్ట్ ప్రైజెస్ అయితే ఇస్తామండి. అట్లాగే రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము. సో వాళ్ళకి ఏంటంటే డైలీ అప్డేట్స్ వస్తాయి. సింగిల్ శారీ కూడా మేమైతే కొరియర్ చేస్తాము. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, లేకపోతే ఓపెనింగ్ పిక్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవి కాస్ట్ మనకి 1750 పడుతుంది. నెక్స్ట్ మోడల్ మనకి మంగళగిరి సెమీ పట్టు అండి. ఇవి ఇంతకు ముందే చాలాసార్లు చేసాము. సో ఇవేంటంటే మనకి మంచిగా 16 ఇంచులు అయితే ఉంటుంది. బార్డర్ వచ్చేటప్పటికి కంచి బార్డర్ వస్తుంది. అట్లాగే శారీ ఆల్ ఓవర్ ఇట్లాగా మ్యాంగో బుటీస్ అయితే వచ్చేసినాయి. బోత్ సైడ్స్ మనకి బార్డర్ అయితే ఉంటుంది. షోల్డర్ బార్డర్ కూడా వచ్చేసి మనకి కంచి బార్డరే వస్తుంది. అట్లాగే పళ్ళులో లైన్స్ పళ్ళు వచ్చేసింది. పళ్ళులో కూడా బుటీస్ ఉన్నాయి. బ్లౌజ్ మాత్రం ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇవి కాస్ట్ 2500. ఇది కూడా లేటెస్ట్ కలెక్షనే. సో శారీలో రన్నింగే ఉంటుందండి పళ్ళు అండ్ బ్లౌజ్. సో అందు గురించి నేనైతే ఓపెన్ చేయట్లేదు. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. ఇవి ప్యూర్ పట్టు కాదండి, సెమీ పట్టు శారీస్. సో దాని గురించి కాస్ట్ అయితే 2500.
ఇవన్నీ కూడా ఏంటంటే మన దగ్గర మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. ఎవరికైనా బల్క్ గా కావాలంటే లేకపోతే పెట్టుబడులకు కావాలంటే షాప్ అయితే విజిట్ చేయండి. ఇట్లా డిఫరెంట్ బార్డర్స్ కూడా ఉన్నాయి ఇందులోనే. సో ఇంకా మన దగ్గర ఏంటంటే ఇవే కాకుండా శారీస్, ప్యూర్ పట్టు శారీస్, కుప్పడం శారీస్, డ్రెస్ మెటీరియల్స్ ఇంకా చాలా ఉంటాయి. బ్లౌజ్ పీసెస్ కూడా మనం బల్క్ గా ఇస్తాము. సో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళైతే ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. ఇవి కాస్ట్ మనకి 2500 అయితే పడుతుంది. హోల్సేలర్స్ కి రీసేలర్స్ కి అయితే ఈ కాస్ట్ అనేది తగ్గుతుంది. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ మంగళగిరి ప్లెయిన్ పట్టు అండి. ప్లెయిన్ పట్టు శారీస్ కి మంచిగా డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ అయితే పెట్టేశాము. సో మనకి శారీ ఏంటంటే జరీ బార్డర్ ఏమీ ఉండదు, శారీ మొత్తం మనకి ప్లెయిన్ అయితే వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రన్నింగే ఉంటుంది. పళ్ళులో ఏ జరీ లైన్స్ కానీ ఏది ఉండదు. సో బ్లౌజ్ కూడా సేమ్ అంతే, రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ శారీ లెంత్ మనకి 6.3 మీటర్స్ ఉంటుంది. శారీలోనే బ్లౌజ్ అయితే ఉంటుంది. సో ఇంకేంటంటే ఎక్స్ట్రాగా దీనికి మంచిగా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే మ్యాచ్ చేసాము. సో ఇది కూడా ఏంటంటే మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కి ఇట్లా జరీ బార్డర్ అనేది అయితే వస్తుంది. చాలా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. ప్రింట్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. అన్ని కూడా లేటెస్ట్ ప్రింట్స్, అట్లాగే మ్యాచింగ్ కూడా చాలా బాగా అయ్యాయండి. బ్లౌజ్ మనకి ఎక్స్ట్రా బ్లౌజ్ ఇదైతే 1 మీటర్ ఉంటుంది. సో ఎవరికైనా కూడా సఫిషియెంట్ గా సరిపోతుంది. ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవి మన దగ్గర ఏంటంటే మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి ప్రెసెంట్. ఇదంతా కూడా ఇప్పుడే వచ్చిన కలెక్షన్. సో ఇలాంటివి ఏంటంటే ఇవి డ్యామేజెస్ కాదండి. శారీ వీవ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకుంటారు, వీటిని అంట్లు అంటారు, అవైతే డ్యామేజెస్ కాదు. శారీస్ అన్ని కూడా లేటెస్ట్ ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి. అట్లాగే బ్లౌజెస్ కూడా ఏంటంటే మంచి డిజైన్స్ వచ్చాయి, మంచి మంచి ప్రింట్స్ వచ్చాయి బ్లౌజెస్. అది కూడా మ్యాచింగ్ అయితే చాలా బాగా సెట్ అయిందండి, మంచి కాంట్రాస్ట్ కలర్స్ లో. శారీ మనకి sari with extra blouse cost అయితే 2200 పడుతుంది. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే షాప్ అయితే విజిట్ చేయండి. ఖచ్చితంగా ఒకసారి మంగళగిరి ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే విజిట్ చేయండి. షాప్ లొకేషన్ చాలా ఈజీగా ఉంటుంది. మంగళగిరి వచ్చేసి మీరు గూగుల్లో ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం లేకపోతే DL Handlooms అని పెట్టుకుంటే అడ్రస్ అనేది చాలా క్లియర్ గా వస్తుంది. ఇంకా ఏదైనా కన్ఫ్యూజింగ్ గా ఉంటే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. లేకపోతే ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్ కి మెసేజ్ చేయండి, లొకేషన్ అని, లొకేషన్ అయితే షేర్ చేస్తాము. సో ఇవైతే ప్రెసెంట్ ఉన్న కలర్స్. ఇవన్నీ కూడా మన దగ్గర చూడండి మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. 2, 3, 4 అట్లా అన్ని కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి 2200.